Hi friends, welcome to my channel Sbk.59కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, అది ఏంటంటే, ఫ్రెండ్స్, ఈరోజు రోజు రోజుకు మనుషులు అనేవాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు, వాళ్ళు వాళ్ళ జీవన పరిమాణం, వాళ్ళ జీవన పరిస్థితులు, వాళ్ళు జీవించే విధానం, విధి విధానాలు ఏంటి అనే దాని మీద మనము ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మొన్న మేము ఒక సందర్భంలో ఒక వీడియో చూసాము. ఆ వీడియో ఏంటంటే, ఒక గే ఏం చేశాడంటే, ఆ గే తన సుఖం, తన సంతోషం కోసం తన తల్లిని, తన తండ్రిని, తన చెల్లెల్ని అందరినీ కూడా షూట్ చేసి చంపడం జరిగింది. ఇది ఎక్కడో కాదు, ఒక మన భారతదేశంలోనే న్యూఢిల్లీలో జరిగినటువంటి సంఘటన ఇది. ఆ వ్యక్తి ఒక సాధారణమైనటువంటి మామూలు వ్యక్తి కూడా కాదు. నిజానికి చెప్పాలంటే తను ఒక కోటీశ్వరునికి, 100 కోట్ల అధిపతికి కుమారునిగా జన్మించినటువంటి వ్యక్తి జీవితం ఇది. అతని జీవితానికి సంబంధించినటువంటి స్టోరీ. తను తన తల్లిని, తండ్రిని, తన చెల్లెల్ని ఏ విధంగా హత్య చేశాడు అనేది ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. తను ఏదైతే ఒక వ్యక్తితో స్వలింగ సంపర్కానికి అలవాటు పడ్డాడో, ఆ స్వలింగ సంపర్కాన్ని అలాగే కంటిన్యూ చేయాలని చెప్పేసి తను భావిస్తున్నటువంటి తరుణం లోపల అది కరెక్ట్ కాదు, అది సరైనది కాదు, అలాంటి విధానాలు మంచిది కాదు. మనం ఎందుకంటే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో, మనం ఒక ఉన్నతమైనటువంటి కుటుంబంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మనకు ఇలాంటివి కొంచెం అవమానకరంగా, బాధాకరంగా ఉంటుంది. కావాలంటే నీకు కావాలంటే ఎంత డబ్బైనా పెట్టి నిన్ను విదేశాలలో పంపించేసి నిన్ను ఒక మామూలుగా జనరల్ పాపులేషన్గా నిన్ను మారుస్తానని చెప్పేసి తండ్రి తనకు తెలియజేయడం జరిగింది. కానీ తను మాత్రం ఏమాత్రం అంగీకరించకపోగా తన సుఖం కోసం, తన సంతోషం కోసం తను ఎవరితోనైతే శారీరకంగా సంబంధం పెట్టుకున్నాడో ఆ వ్యక్తిని వదిలిపెట్టలేక, ఒక గే కాబట్టి గేకు ఉన్నటువంటి ఆ సంబంధాన్ని మర్చిపోలేక తన ఆస్తులు, అంతస్తులు, తన పరువు, ప్రతిష్ట, తన కుటుంబానికి ఉన్నటువంటి గౌరవం అన్నిటిని కూడా వదిలేసి తను ఏం చేశాడంటే తోడబుట్టిన చెల్లిని, కన్న తల్లిని, కన్న తండ్రిని చంపి అనవసరంగా జైలు పాలు కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి సంఘటనలు అనేకం మన సమాజంలో జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనల మీద అసలు మనం ఏం మాట్లాడాలో కూడా మనకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితి మీద, ఇలాంటి సంఘటన మీద మాట్లాడేందుకు ఇప్పుడు మన మధ్యలో మనతో పాటు ఒక గే ఉన్నాడు. అతన్ని అడిగి ఈ విషయం మీద అసలు ఏంటి, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మనమైతే తెలుసుకుందాము. ఆ గేను మీకు ఇప్పుడు మీ ముందుకు తీసుకురాతున్నాను. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో పూర్తిగా చూసే ముందు మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే గంట ఒత్తండి, అలాగే 3 గంటలు ఒత్తండి.
ఫ్రెండ్స్, ముందుగా నేను మన మిత్రుడు, మన చిరకాల మిత్రుడు, అలాంటి మిత్రుడిని ఇప్పుడు నేను ఆహ్వానిస్తున్నాను. గే అంటే శ్రేయ, తన పేరు శ్రేయ. మనకు చాలా మంచి శ్రేయోభిలాషి, మన మిత్రుడు, చిరకాలంగా మనకు సన్నిహితుడు. చిన్నప్పటి నుంచి వెళ్ళి మేము ఒక మిత్రుల్లాగా కలిసి ఉన్నాము. తను గే అయినా కూడా, మేము జనరల్ పాపులేషన్ అయినా కూడా మేమంతా కలిసిమెలిసే ఉంటాము, మేము కలిసిమెలిసే తిరుగుతాము. ఆయన ఎప్పుడు కూడా మేము గేలాగా చూడము. కాకపోతే ఈ సంఘటన ఇలా జరిగింది కాబట్టి ఇలాంటి సంఘటనలు అసలు ఎందుకు జరుగుతాయి, ఎందువల్ల జరుగుతాయి, దీని కారణాలు ఏంటి అని తెలుసుకోవడం కోసమే ఇప్పుడు నేను మన శ్రేయతో మాట్లాడిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. నమస్కారం శ్రేయ గారు.
నమస్తే అండి సురేష్ గారు.
ఒక నిమిషం అండి. ఇప్పుడు ఈ మధ్యలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియో మీ అందరు చూస్తూనే ఉన్నారు కదా, మీరు కూడా మీ కమ్యూనిటీ ప్రకారంగా గేలందరూ కూడా చూస్తున్నారు.
చూస్తున్నాం.
ఒక గే తన అక్రమ సంబంధం, శారీరక సుఖం కోసం వేల కోట్ల అధిపతి అయినటువంటి తన తండ్రిని, తన తల్లిని, తన చెల్లిని చంపడం అనేది జరిగింది. అది మన సోషల్ మీడియా ప్రకారంగా మనం అందరం చూసాము. దీని మీద మీ అభిప్రాయం ఏంటి, మీరు ఎలా స్పందిస్తారు? ఒక్క నిమిషం మా ప్రేక్షకులకు మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు.
ఓకే.
ఈ యొక్క సంఘటనపై మనతో మాట్లాడడానికి శ్రేయ గారు మన మధ్యలో ఉన్నారు. వారు ఈ యొక్క అంశం మీద మనకు కొన్ని వివరాలు, కొన్ని విషయాలు తెలియజేస్తారు. శ్రేయ గారు చెప్పండి, ఇది ఎంతవరకు మొన్న జరిగింది మనం చూసాము, సోషల్ మీడియాలో చూసాము. ఇలా రోజు నిత్యకృత్యమైనటువంటి ఈ కార్యక్రమాలు అనేటివి జరుగుతున్నాయి. అక్రమ సంబంధాలు కావచ్చు, శారీరక సంబంధాలు కావచ్చు, ఒక పురుషుడు పురుషుడు మధ్యలో జరిగే, ఒక స్త్రీ స్త్రీ మధ్యలో జరిగే ఇలాంటి సంఘటన వల్ల ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో, ఎందుకంటే నేను కూడా ఒక సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా నేను ఏం చెప్పలేని పరిస్థితి కాబట్టి మీరు ఒక టీజీగా, ట్రాన్స్జెండర్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి, మా ప్రేక్షకులకు తెలియజేయండి.
ఓకే అండి, నమస్తే. నా పేరు శ్రీనివాస్ అండ్ శ్రేయ. ఈ Sbk.59 Chanel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. ఈ మధ్య వైరల్ అవుతున్న గే కమ్యూనిటీ అంటే ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని లక్షలు ఉన్నాయి, ఎన్ని వేలు ఉన్నాయి, ఎంతమంది ఎంత వరకు ఉన్నాడు అన్న విషయం కాదు. కమ్యూనిటీ పరంగా ఆయన జీవన విధానం, ఆయన జీన్స్, ఆయన హార్మోన్స్, ఆయన కూడా ఒక తల్లి కడుపులో జన్మించిన వ్యక్తే. ఆయన తండ్రి ఎన్ని కోట్లు సంపాదించిండు, ఎన్ని లక్షలు సంపాదించిండు, ఏ విధంగా ఉన్నాడన్న విషయం పక్క పెడితే, ఇప్పుడు సురేష్ గారు అడిగిన విషయాన్ని బట్టి మా కమ్యూనిటీ పరంగా మేము, నా కమ్యూనిటీగా నేను చెప్తున్నా ఏంటంటే, డబ్బు ఉంది ఉంది కానీ డబ్బు ఎంతవరకు ఉంది, ఉంది లక్షలు ఉంది, కోట్లు ఉంది, ఎన్ని కోట్లైనా ఉన్నాయి, కరెక్టే సంపాదించిండు. కానీ ఆయన ఉన్న లోపల హార్మోన్స్ ఏంటి, ఎంతవరకు కరెక్ట్, ఓకే, ఒక తండ్రికి ఒక అబ్బాయి, ఒక తండ్రి కడుపులో ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు కలిసి జన్మిస్తారు. కానీ అందులో ఒక అబ్బాయి ఒక హార్మోన్స్ అబ్బాయిగా ఉండొచ్చు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఆడపిల్ల లెక్క హార్మోన్స్ ఉండొచ్చు. అంతేగాని ఇక దాన్ని బట్టి మనం చెడుగా ఉన్నాడు, ఈయన మంచిగా లేడు, మంచిగా జీవిస్తలేడు, ఈయన హార్మోన్స్ అన్ని మంచిగా లేవు, ఆడపిల్ల లక్షణాలు ఉన్నాయి అని అన్ను. నువ్వు ఎన్ని లక్షలు సంపాదించు, ఎన్ని కోట్లు సంపాదించు, ఎన్ని వేలు సంపాదించు.
కాదమ్మా, ఒక విషయం.
ఓకే.
100 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయి, నేను ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టుకొని నిన్ను మంచిగా చేసుకుంటా, జనరల్ పాపులేషన్ గా మార్చుకుంటా అని చెప్పేసి తండ్రి చెప్పాడు కదా. అవసరమైతే విదేశాలకు తీసుకుపోయి కూడా నేను నిన్ను మార్చుకుంటా బిడ్డ అని చెప్పేసి చెప్పినా కూడా కానీ మారకపోవడానికి కారణం ఏంటిది?
లేదు, ఎన్ని కోట్లు, 100 కోట్లున్నా, 1000 కోట్లున్నా, 1,00,000 కోట్లున్నా మారే లక్షణాలు లేవు. అది పుట్టుకతోటి వచ్చిన జీన్స్, అవి అడవిలో అలవాట్లు. నువ్వు ఎన్ని లక్షలు ఉంటే నువ్వు పుట్టిన తర్వాత నీ జీవనోపాధిని బట్టి, నీ అలవాడిక, నీ సంపాదన బట్టి సంపాదించుకున్న సంపాదనని. కానీ ఇది అట్లా కాదండి. మా జీన్స్ నువ్వు వేలు లక్షలు పెట్టి జీన్స్ మార్పిస్తా అంటున్నావు. ఎందుకంటే నేను నా దగ్గర కోట్లు ఉన్నాయి, నేను నీ జీన్స్ మార్పిస్తా, నువ్వు ఒక ఆడపిల్ల లెక్కొద్దు, నాకున్న ఒక వంశధారకుడు నువ్వే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇన్ని కోట్లు ఎవరికి ఇవ్వాలి, ఇంత వంశధార ఎవరని నువ్వు అంటున్నావు. ఒక కన్న తండ్రిగా నీ ఆవేదన వ్యక్తం చేస్తున్నావు. కానీ నువ్వు పుట్టిన తర్వాత సంపాదించిన లక్ష కోట్లు అవి, కానీ ఇవి మన పుట్టుకతో నచ్చిన అలవాట్లు ఇవి మాయి. ఓకే, ఒక విషయం అర్థమైందా? పుట్టుకతో నచ్చిన అలవాట్లు ఇవి మాయి, అంతే. నువ్వు పుట్టిన తర్వాత లక్షలు సంపాదించిన తండ్రి ఉన్నాడు, కోట్లు సంపాదించిన తండ్రి ఉన్నాడు, అసలు ఏం సంపాదించిన తండ్రి కూడా ఉన్నాడు మా కమ్యూనిటీలో. కానీ అట్లా కాదు, మా పుట్టుకతో వచ్చిన అలవడికలు ఇవి, మేము కావాలని తెచ్చుకునేవి కావు కావు. ఎందుకంటే మా జీన్స్, మా అలవాట్లు, మా పుట్టుకతో వచ్చిన జీన్స్. అయితే కాకపోతే ఏంటంటే ఈ మధ్య జరిగిన వీడియోలో నేను ఒకటి చూసిన, ఏంటంటే కోట్లు సంపాదించిన తండ్రి, 100 కోట్లు ఉన్నాయో 1000 కోట్లు మనకు తెలియదు, మనకు వచ్చిన సమాచారాన్ని బట్టి డబ్బు కలిగిన ఒక వ్యక్తి, అతని ఒక సమాజంలో ఒక పేరు కలిగిన వ్యక్తి.
మొత్తానికైతే డబ్బు కలిగినోడు, ఒక గొప్ప సమాజంలో గొప్ప పేరు ఉన్నటువంటి ఒక వ్యక్తి.
అందులో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు, ఒక అమ్మాయి అమ్మాయి, ఒక అబ్బాయి అబ్బాయి. అబ్బాయి విషయాలు ఏంటంటే అబ్బాయి లక్షణాలు లేవు, జీన్స్ మొత్తం ట్రాన్స్జెండర్, గే కమ్యూనిటీ, ఆడ లక్షణాలు కలిగిన వ్యక్తి. ఆ తండ్రి ఎవరైనా ఆవేదన పడతాడు, ఎవరైనా, ఎందుకంటే నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి, ఇంత సంపాదన ఉన్నది, నాకు ఉన్నడే ఒక్క అబ్బాయి, నా వంశోద్ధారకుడు, ఈ అబ్బాయి పెళ్లి చేసుకొని ఏదో ఈ అమ్మాయి అమ్మాయిని చేసుకుంటే కుటుంబాన్ని పేరు నిలబెడితే బాగుంటాడని ఏ తండ్రి అయినా అనుకుంటాడు.
అంటే కుటుంబ పేరు నిలబెడతాడు, వారస వారస వారస.
కానీ తండ్రిగా అనుకున్న విషయాలు కరెక్టే, కానీ కొడుకుకున్న లక్షణాలు అవి లేవు. ఏం చేస్తాడు? చెప్పలేడు. ఆయన జీన్స్, ఆయన అలవాట్లు, ఆయన బాధ్యత లేవు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని బాధపడి, మళ్ళీ ఆమెను హింసించి, ఆమెను కూడా బాధ పెట్టి, ఆయన దగ్గర అట్లాంటి జీన్స్ లేవు, అట్లాంటి కోరికలు లేవు. లేనప్పుడు ఏం చేయగలుగుతాడు? కోట్లు సంపాదించిన తండ్రి అయినా ఏం లేని అమ్మాయిని చేసుకొని ఆగం చేసే వ్యక్తులు ఉన్నారు ఈ రోజులలో.
ఉమ్, ఉమ్. అవును. అవును. ఉమ్.
కోట్లు సంపాదించని సరే, ఏం సంపాదించకున్నా కూడా ఒక సౌండ్ ఒక ఉన్నది కదా, అది అమ్మాయిని చేసుకొని ఆగం చేసే అబ్బాయిలు ఉన్నారు.
ఉమ్. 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 అవును.
ఇన్ని కోట్ల విషయాలు పక్కకు పెట్టండి.
అవును.
నువ్వు ఎన్ని కోట్లు ఉన్నాయి, నా దగ్గర లక్షలు ఉన్నాయి, క్యారెక్టర్ ముఖ్యం ఇక్కడ.
క్యారెక్టర్ ముఖ్యం కదా. అవును.
క్యారెక్టర్ ఎట్లాంటిది అన్నది ముఖ్యం. నువ్వు డబ్బు గురించి వెళ్ళగడుతున్నావు.
అవును. అవును.
డబ్బు గురించి ఎవరినైనా కొనే రోజులు ఇప్పుడు ఉన్నాయి.
ఉన్నాయి. అవును.
కానీ ఇప్పుడు డబ్బు గురించి ట్రాన్స్జెండర్ ని కమ్యూనిటీ వ్యక్తి ఇక్కడ విషయం అది కాదు.
ఇక్కడ విషయం అది కాదంటావు. ఉమ్.
ట్రాన్స్జెండర్ ని కమ్యూనిటీని కొనే డబ్బు విషయం ఇక్కడ లేదు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఈ రోజుల్లో జరిగిన విషయాలను బట్టి మొన్న వీడియోలో నేను చూశాను.
ఉమ్.
కాకపోతే ఒక విషయం ఏంటంటే గే కమ్యూనిటీగా ఓకే, తనకున్న లక్షణాలను, తనకున్న అడవడికలను, తనకున్న ప్రభావాన్ని మొత్తం తండ్రితో వివరించుకున్నాడు.
ఉమ్.
డాడీ, నాన్న, నాకు ఇట్లాంటి అలవాట్లు ఉన్నాయి, నేను ట్రాన్స్జెండర్గా మారి నేను ఇంటర్లింగ మార్పిడి చేయించుకుంటా, నాకు ఇట్లాంటి అలవాట్లు ఉన్నాయి, నాకు ఇట్లాంటి జీన్స్ ఉన్నాయి, నేను అమ్మాయిని పెళ్లి చేసుకొని జీవించలేకపోతా, నాకు వద్దు డాడీ అని చెప్పుకున్నాడు.
ఉమ్.
చెప్పుకుంటే ఆ తండ్రి ఎవరైనా కూడా ఒప్పుకుంటాడు. ఆయన బాధ్యతలు ఆయన, ఆయన ఆవేదనలు ఆయన ఉంటాడు. వద్దు డాడీ, వద్దు బిడ్డ, నేను ఇన్ని కోట్లైనా, నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి, ఇన్ని కోట్లైనా నేను ఖర్చు పెట్టి నీ జీన్స్ మార్పిస్తా, నీ జీన్స్ మార్పిస్తా, నీ అలవాడికలు మార్పిస్తా, నీ హార్మోన్స్ మార్పిస్తా, నువ్వు అట్లాంటి వద్దు అని ఆ తండ్రి చెప్పిండు.
ఉమ్. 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 ఉమ్.
చెప్పినా కూడా ఆ కొడుకు ఒప్పుకోలేదు.
ఉమ్.
ఎందుకంటే ఎన్ని జీన్స్ ఎన్ని కోట్లు పోసినా జీన్స్ మారాయి. మారే వాళ్ళైతే చాలా మంది.
శారీరకంగా పుట్టుకతో వచ్చినటువంటి జీన్స్.
శారీరకం పుట్టుకతో వచ్చిన అలవాడికలు అవి.
అవును.
డబ్బు ఇస్తే ఇప్పుడు 10 నిమిషాలలో మారేటోళ్ళు ఉన్నారు, డబ్బు ఇవ్వకుండా మారే వాళ్ళు ఉన్నారు. డబ్బుతో సంబంధం ముడిపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇవి డబ్బుతో ముడిపడిన అలవడికలు కావు ఇవి.
అవును. ఇది శారీరక పరమైన.
కొంతమంది అనుకున్నారు డబ్బు గురించే అడుక్కుంటాండు, పైసల గురించే చీర కట్టిండు, పైసల గురించి కోట్లు లక్షలు సంపాదించిన కొడుకైనా ఇల్లు వదిలి పెట్టుకొని వచ్చి ట్రాన్స్ కమ్యూనిటీ తనకున్న జీన్స్ వల్ల భిక్షాటం చేసి బతికే కొడుకులు ఉన్నారు, భిక్షాటం చేసి ఉండే ట్రాన్స్ కమ్యూనిటీ ఉన్నారు.
ఆ. ఉమ్. ఉమ్. అవును. ఉన్నారు.
కోట్లు కమ్యూనిటీ కాదు, కోట్లు లేవు, ఈ డబ్బు గురించే చీర కట్టిండు, ఈ డబ్బు గురించే బతుకుతాండు, పైసలు అడుక్కోవడానికి బతుకుతాడు.
అవును.
అన్ని కోట్లు ఉండంగా ఆ తల్లిదండ్రులను చంపుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందండి ఇక్కడ?
ఉమ్. అంటే తన లోపల ఉన్నట్టు హార్మోన్స్ ప్రభావము, తల్లిదండ్రులు, మీరు చెప్పేదాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడం వల్ల తను జీర్ణించుకోలేకపోయిండు అనేది ఇక్కడ ప్రధానంగా కనబడుతుంది.
ఒక విషయం చాలా మంది సమాజంలో నేను అనంగా విన్నా. అయితే కొంతమంది సమాజంలో నేను అనంగా వినండి సురేష్ గారు, డబ్బు గురించే చీర కట్టుకున్నాడు, డబ్బు గురించే బతుకుతాండు, డబ్బు గురించే అడుక్కుంటాడు, పైసా గురించే చీర కట్టిండన్న కొంత సమాజంలో ఇట్లాంటి విషయాలు ఉన్నాయి ఉన్నాయి.
చెప్పండి. ఉమ్. ఉంటాయి. అవును.
అయితే ఇన్ని కోట్లు ఉండంగా ఆ డబ్బుతోని బతకక ఆ తల్లిదండ్రులను చంపేయవలసిన అవసరం ఆ కొడుకు ఏమొచ్చింది చెప్పండి?
ఆ, ఆ, ఆ.
ఏ అవసరం ఏం లేదు కదండి, లేదు.
అవును. అవును.
ఎందుకంటే కొంతమంది సమాజం చేయబట్టి అయ్యే నాన్న తల్లిదండ్రులు కొన్ని లక్షల కోట్లకు తల్లిదండ్రులు ఉన్నారు. అయినా కూడా దాని వాళ్ళ జీన్స్ వల్ల తల్లిదండ్రులు ఒప్పుకోకుండా బయటికి వెళ్ళొచ్చిండు. బయటికి వెళ్ళొచ్చి దాని హార్మోన్స్ ఉపయోగించుకుంటే తను ఏ విధంగా ఉండాలో ఆ విధంగా వండుకుంటూ తను జీవిస్తున్నాడు. దాని
సరే అమ్మా, ఒక విషయం లాస్ట్ గా ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఒకటే ఒకటి క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు ఈ నేరం అనేది ఒకటి జరిగింది. ఏది కమ్యూనిటీ పరంగా ఒప్పుకోనందుకు తల్లిని చంపిండు, తండ్రిని చంపిండు, తోడబుట్టిన చెల్లెల్ని కూడా చంపిండు. లాస్ట్కి వచ్చే వరకు ఈయన జైలు పాలైంది. దీనివల్ల ఈయన సాధించింది ఏంటిది? దీనికి చెప్పండి మీరు.
లేదు, ఏం సాధించలే. కాకపోతే అది అయితే కమ్యూనిటీ పరంగా అయితే తప్పే.
తను ఏదో చేయాలనుకున్నాడు, కానీ ఏం చేయలేకపోయాడు, చివరికి కోల్పోయిండు, జీవితాన్ని కోల్పోయిండు.
తల్లి
అంతే అంటారా కాదంటారా?
కాదంటలేను నేను. కమ్యూనిటీని ఏదో ప్రాణం తీసినావు, నువ్వు ఏదో గొప్ప వ్యక్తి అయినావు, నీ జీన్స్ గురించి నువ్వు అందరినీ నువ్వు చంపేసినావని నేను అంటలేను. కానీ అది చాలా తప్పండి. మన జీన్స్ గురించి మన తల్లిని, కన్న తల్లిని, కన్న తండ్రిని, తోబుట్టువును, మన అమ్మమ్మను వీళ్ళందరినీ చంపడం, మళ్ళా పార్ట్నర్ గురించి చంపేయడం చాలా తప్పు. నీకున్న జీన్స్ గురించి నీ తల్లిదండ్రులు ఒప్పుకోకుంటే నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోవాల్సింది, వెళ్ళిపోవాలి.
సరే సరే అండి శ్రేయ గారు,
ఇంటి నుండి వెళ్ళిపోవాల్సింది కదా. వాళ్ళని చంపి నీ అలవాట్లను తీసుకోవడం మాత్రం మేము ఇది చాలా తప్పు. మేము దాని గురించి మా కమిటీ పరంగా మేమైతే చెప్తున్నాం.
ఇప్పుడు చట్టరీత్యా ఇప్పుడు చర్యలు తీసుకొని కేసులలో ఇరుక్కొని జైలు పాలే. అయితే ఒకటి ఇప్పుడు ఇది మనకు ఒక ఉదాహరణ అనుకుందాం. ఇప్పుడు ఇలాంటి వాళ్లకు మీరు చెప్పే సందేశం ఏంటిది?
ఇలాంటి వాళ్ళకంటే ఇది మాత్రం గే కమ్యూనిటీలో అన్ని కోట్లున్న తండ్రిని చంపిందంటే సమాజంలో ఎవరైనా గుర్తించుకోండి. మీ కోట్లు ఉన్నాయి, మా లక్షలు ఉన్నాయి, మాకు డబ్బు ఉంది, మా కొడుకు ఇట్లా పుట్టిన అట్లా పుట్టి, మీ కోట్లు లక్షలు వేలు ఎన్ని కోట్లున్నా కూడా ఒక తండ్రిని, ఒక మీ కడుపులో పుట్టిన ఒక అబ్బాయిని అట్లాంటి జీన్స్ ఉంటే మాత్రం హింసించకండి. అతనికి ఒప్పుకున్న ప్రకారంగా ఆయనను బాధ పెట్టకండి. ఎలాంటి అలవాట్లున్నా కూడా దాన్ని అదే విధంగా దాన్ని జీవించనీయండి. ఎందుకంటే ఇక్కడ కోట్ల గురించి లక్షల గురించి ఆ అబ్బాయి తల్లిదండ్రుల గురించి అంత ప్రాణాలు తీసిందంటే ఇప్పుడు ఇది ఒకటి వార్నింగ్. ఇది మాత్రం ఒక గట్టి వార్నింగ్. ఎందుకు చెప్పనా, ఇది రెండు వార్నింగ్.
ఇది రెండు వర్గాలకు ఒక వార్నింగేనా?
ఒకటి ఏం చెప్పనా సార్, ఏంటంటే వినండి సమాజంలో ఒకటి అట్లా తల్లిదండ్రులను అబ్బాయిని అమ్మాయిని తోడబుట్టిన చంపడం చాలా తప్పు గే కమిటీగా, అదొకటి. మళ్ళీ ఇంకొక వార్నింగ్, అది గే కమిటీగా తప్పే. కానీ ఇంకొకటి ఏంటంటే సమాజంలో మా లెక్క మమ్మల్ని ఉన్న వాళ్ళను బతకనీయకుండా అట్లనే కట్టేయడం రెండో తప్పు. ఎవరైతే గే కమ్యూనిటీగా ఎవరైతే ఇలా ఉంటారో అట్లాంటి వాళ్ళను ఇప్పటికైనా ఇలాంటి వీడియోలు చూసి వాళ్ళు మీరు ఎలాంటి జీన్స్ కలిగి ఉన్నారో బిడ్డ, మీ విధంగా మీరు బతకండి, మీకు మేము సపోర్ట్ చేస్తాం, మీ అలవాడికలతోటి మీరు బతకండి, మీకు ఎలాంటి ఇబ్బంది పెట్టమని ఇదొకటి ఇబ్బంది పెట్టకుండా ఇదొక రెండో వార్నింగ్. ఇట్లాంటి చూసి ఇదొక వార్నింగ్. ఇట్లాంటి చూసి ఏ తల్లిదండ్రులైనా కోట్లు లక్షలు ఉంటే మీరు దాచుకోండి, సంపాదించుకోండి, కానీ కమ్యూనిటీని దాచిపెట్టకండి. ఎన్ని లక్షలున్నా ఎన్ని కోట్లున్నా భిక్షాటన చేసే కొజ్జోడు చేస్తూనే ఉంటాడు, చీర కట్టుకోవాలనుకున్నాడు కట్టుకుంటూనే ఉంటాడు. తప్పులో ఎవ్వరూ ఆపలేరండి, ఎవ్వరు ఆపలేరు.
దాన్ని ఎవరు ఆపలేరు. ఓకే అండి, ఓకే అండి.
ఇది
ఇప్పుడు ఇక్కడైతే అన్ని జరిగేటి అయితే జరిగిపోయినాయి. ఇక్కడ ఒక క్రైమ్ అయితే జరిగింది కదా. ఇక్కడ ఇప్పుడు తల్లి తండ్రి తనకున్నటువంటి చెల్లెల్ని తను ఏం చేసిండు? చంపేసిండు, అంటే హత్య చేసిండు.
సరే, దాని జీవితం ఎలా ఉందో నన్ను బతకనీయకుంటే మరి అంత ఆవేశం పొంది.
కానీ ఇప్పుడు ఈ విషయం అయితే క్రైమే కదా.
క్రైమే కాదంటలేమండి, నేను తప్పే అంటున్నాము, అట్లా చేసుడు తప్పే. కాకపోతే నేను ఒక విషయం అంటున్నా.
ఈ విషయంలో మీరు మీ కమ్యూనిటీ పరంగా మీ కమ్యూనిటీకి మీరు చెప్పబోయే సందేశం ఏంటి? ఇలాంటి సంఘటనలు పునరావృతాంతం కాకుండా ఉండాలని మీరు ఎలా కోరుకుంటారు? మీ యొక్క ఉద్దేశాన్ని ఈ సమాజానికి, అంటే ఇప్పుడు గే అనే ఒక కమ్యూనిటీ ఉంది కదా, ఆ కమ్యూనిటీకి మీరు ఎలా, మీరు ఇలాంటి సందర్భాలు నుంచి మనల్ని మనం ఎలా ఆవేశానికి గురి కాకుండా ఎలా చేసుకోవాలి, మనం ఏ విధంగా మన జీవితం చేసుకోవాలి అనే దాని మీద మీరు ఏం చెప్తారు చెప్పండి ఫైనల్.
మన కమ్యూనిటీ పరంగా మనకు దేవుడిచ్చిన అడవడికలు, మనకు దేవుడిచ్చిన జీన్స్ వల్ల మనము ఎలా తల్లిదండ్రులు మనకు మన జీన్స్ను ఒప్పుకుంటారో ఒప్పుకోరో, మన అడవికలు ఏ తల్లిదండ్రులైనా మన ఒక ఇలా పుట్టి ఇలాంటి జీన్స్ అంటే ఏ తల్లిదండ్రులు ఒప్పుకోరు. కాకపోతే వాళ్ళను చంపేంత ప్రయత్నం, వాళ్ళను లేకుండా వాళ్ళ తల్లిదండ్రులే కానీ తోడబుట్టిన వాళ్ళే కానీ వాళ్ళను చేయకుండా చూసేవాల్సి చూడొద్దండి, ఇది చాలా తప్పు. నేను గే కమ్యూనిటీగా నేను చెప్తున్నా, మన జీన్స్ ఎలా ఉన్నాయో మన జీన్స్ కమ్యూనిటీని వెతుక్కుంటూ మనం ఎలా వెళ్ళాలో ఎలా బతకాలో, మనం వాళ్ళని చంపి మనం బతకవలసిన అవసరం ఏం లేదు. మనం బతకాలనుకుంటే కమ్యూనిటీ వ్యక్తులు ఉన్నారు, ఎక్కడ పోయి బతకాలో ఎక్కడ పోయి ఉండాలో ఉండొచ్చు. కానీ వాళ్ళని చంపి మాత్రం మనం బతకాలనుకున్నాం అనేది చాలా తప్పు, ఇది చాలా నేరం. ఎందుకంటే ఇది చాలా క్రైమ్. ఇది ఎందుకంటే ఒక జీవాలు తీసి కొంతమంది తల్లిదండ్రులు పక్కకుండి కూడా ఒక ట్రాన్స్ కమ్యూనిటీ తోడబుట్టిన తల్లిదండ్రులు ఒక తల్లి కడుపులో నలుగురు ఐదు అన్న నలుగురు, ఒక విషయం వినండి, ఒక తల్లి కడుపులో నలుగురు అన్నలు పుట్టే, నలుగురు అబ్బాయిలు పుట్టైనా, ఒక ట్రాన్స్జెండర్ పుట్టైనా ఒక అబ్బాయిలు ముగ్గురు చూసుకోకుండా ఒక ట్రాన్స్జెండర్ చూసుకునే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అలాంటి రోజులల్లా తల్లిదండ్రులను చంపి క్రైమ్గా దీని కమ్యూనిటీ చెడ్డ పేరు తేవడం చాలా తప్పు. ఎందుకంటే నీకు ఇష్టం లేకుంటే వాళ్ళు నీ జీన్స్ను ఒప్పుకోకుండా బయటికి వెళ్ళి నీ జీవన విధానం చేసుకోవచ్చు, నువ్వు బతకచ్చు. అంతేగాని తల్లిదండ్రులను తోడబుట్టులను చంపి మాత్రం బతకద్దు. నీకు ఇష్టం ఉన్న విధానంగా నువ్వు బతకచ్చు, ఇష్ట విధానంగా నువ్వు ఉండొచ్చు. అంతేగాని వాళ్ళని చంపి మాత్రం నువ్వు జీవించాలనుకోవడం చాలా తప్పు. ఇది కమ్యూనిటీ పరంగా మాత్రం చాలా చెడ్డ చెడ్డ తప్పు.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది శ్రేయ యొక్క వర్షన్. ఎందుకంటే తప్పు అనేది తప్పే, ఎందుకంటే తప్పు అనేది అది చట్ట పరిధి లోపలనే నిర్ణయించబడుతుంది. కాబట్టి తను చేసింది తప్పే అని చెప్పేసి ఏ కమ్యూనిటీ అయినా ఎవరైనా కూడా చేయడం అనేది, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం అనేది చాలా తప్పు.
కానీ కమ్యూనిటీని మాత్రం హింసించడం చాలా నేరం.
ఇంకొకటి ఏంటంటే తను చెప్పేది ఏంటంటే తన కమ్యూనిటీని మాత్రం ఎలాగో కూడా ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే వారి జీవితం వాళ్ళని జీవించే విధంగా మనం వదిలిపెట్టాలి, వాళ్ళని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళని హింసించద్దు. అది వాళ్ళ పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తను తెలియజేశాడు. అదే విధంగా ట్రాన్స్ జెండర్స్ కు చెప్పేది మన ఇప్పుడు వీళ్ళు టీజీ, అది మీ కమ్యూనిటీ ఏంటమ్మా?
గే.
gae community వాళ్ళకి తెలియజేసేది ఏంటంటే, శ్రేయ చెప్పేది ఏంటంటే, మనకు జీవించాలనుకున్నప్పుడు మన కుటుంబం నుంచి వెళ్ళి మనోళ్ళు మనకు ఎలాగో సహకరించినప్పుడు మనం ఏం చేయాలంటే మనకు వచ్చి మన కమ్యూనిటీని అప్రోచ్ కావాలి. కానీ మనముగా ఒక హింసావాదాన్ని మనము వెతుకోకూడదు. హింసావాదానికి మనము వ్యతిరేకంగా ఉండాలి. ఎందుకంటే మనకు నచ్చనప్పుడు మనం ఇంటి నుంచి బయటకు వచ్చేయాలి. మనం 100 కోట్లున్నా, 1000 కోట్లున్నా, లక్షల కోట్లున్నా, ఏదున్నా కూడా ఇది మన జీన్స్, మన రక్తంలో ప్రవహించే ప్రభావం కాబట్టి దాన్ని ఎవరు మారవలేరు. కాబట్టి తల్లిదండ్రులు కనే మట్టుకే కానీ ఈ జీన్స్ ప్రభావం అనేది వాళ్ళతో కూడా మనం చెప్పుకోలేని పరిస్థితి అని చెప్పేసి చెప్తున్నారు. దయచేసి ఇలాంటి సంఘటనలు పునరువృత్తాంతం కాకుండా ఉండాలని చెప్పేసి మనకైతే శ్రేయ గారు మన యొక్క ఈ SBK59 channel ద్వారా మీకు తెలియజేస్తున్నారు. దయచేసి ఈ యొక్క శ్రేయ గారు చెప్పిన మాటలు ప్రతి ఒక్కరూ మీరు గేస్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు పాటించండి. అదేవిధంగా ఎలాంటి హింసకు తావివ్వకుండా మీ కుటుంబాలలో ఒక మంచి ప్రేరణ, మంచి ప్రేమతో మీ కుటుంబాలలో మీ ప్రేమను పెంచుకోండి. మీ కుటుంబాల మీ అమ్మను, మీ నాన్నను, మీ చెల్లిని, మీ తమ్ములను, మీ అన్నలను, మీ ఇంకా కుటుంబ అక్కలను ప్రతి ఒక్కరిని మీరు ప్రేమతో ప్రేమించి, మీకు నచ్చకపోతే మీరు బయటికి వెళ్ళి రండి, కానీ ఇలాంటి హింసాత్మకమైనటువంటి సంఘటనలు పాల్పడొద్దని చెప్పేసి శ్రేయ గారు చెప్తున్నారు. ఓకే అమ్మ, thank you, thank you Shreya గారు.
Thank you.